బాలీవుడ్ నటుడు సైఫ్ అలీ ఖాన్ ఇంట్లో ఒక దుండగుడు దూరడం, ఆయనతో సైఫ్ అలీ ఖాన్ ఫైట్ చేయడం, ఇద్దరి మధ్య ఈ ఘర్షణల్లో సైఫ్ అలీ ఖాన్కి గాయాలు అవ్వడం, దాదాపు 6 కత్తిపోట్లు అయితే ఆయన ఒంటి మీద పడ్డాయి. దాదాపు 2 గంటల 30 నిమిషాలకి ఈ విషయం జరిగింది. ఆయన్ని లీలావతి ఆసుపత్రిలో కుటుంబ సభ్యులు హుటాహుటినైతే చేర్పించడం జరిగింది. ప్రస్తుతానికైతే ఆయన ప్రాణానికి ఎటువంటి ప్రాణాపాయం లేదు, అంతా బాగానే ఉంది. కాకపోతే 2 చోట్ల మాత్రం తీవ్రమైనటువంటి గాయాలయ్యాయి. దాన్ని కొంచెం అవి మానడానికి టైం పడుతుందని డాక్టర్లు చెప్పడం జరిగింది. ఈ ఘటనపై అటు బాలీవుడ్ ఇటు టాలీవుడ్ అందరూ కూడా షాక్కు గురయ్యారు. ముఖ్యంగా దేవర సినిమాలో ఎన్టీఆర్తో సైఫ్ అలీ ఖాన్ నటించడం జరిగింది. వీళ్ళిద్దరి మధ్య స్నేహం కూడా ఏర్పడింది. దాంతో సైఫ్ సార్కి ఈ విషయం జరగడం నేను షాకుకు గురయ్యాను. నిజంగా ఇది దురదృష్టకరం. ఏదేమైనా సరే ఆయన తొందరగా కోలుకోవాలని నేను కోరుకుంటున్నానని జూనియర్ ఎన్టీఆర్ అయితే ట్విట్టర్ వేదికగా ఆయన స్పందించారు. అలాగే ఆయనకు ఫోన్ చేసి కూడా మాట్లాడారు. అలాగే డైరెక్టర్ కొరటాల శివ గారు కూడా అదే విషయాన్ని చెప్పారు. నిజంగా సైఫ్ లాంటి మంచి నటుడికి ఈ విధంగా జరగడం దురదృష్టకరం అని చెప్పారు. మెగాస్టార్ చిరంజీవి గారు కూడా స్పందించారు. బ్రదర్ సైఫ్ అలీ ఖాన్కి ఈ విధంగా జరగడం నిజంగా దురదృష్టకరం, ఆయన తొందరగా కోలుకోవాలని కోరుకుంటున్నామని చెప్పారు. అలాగే మిగతా టాలీవుడ్లో ఉన్నటువంటి అందరు స్టార్స్ కూడా స్పందించారు. ప్రభాస్, రామ్ చరణ్, మిగతా అందరూ కూడా స్పందించి వారి యొక్క సంఘీభావాన్ని అయితే తెలిపారు. అలాగే అక్కడ అభిమానులు కూడా సంయమనం పాటించాలని సైఫ్ అలీ ఖాన్ అలాగే ఆయన కుటుంబ సభ్యులందరూ కూడా అభిమానులు అయితే కోరడం జరిగింది.